బాబుగారు ఎన్నికల వేళ ఎన్నో హామీలిచ్చారు. ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించారు. నీకు 15,000, నీకు 18,000 అంటూ ఎన్నో అలవి కాని ప్రకటనలు చేశారు. మహిళలకు సిలిండర్ల నుంచి బస్సు వరకు అన్ని ఫ్రీ అని ప్రకటన చేశారు. కట్ చేస్తే అధికారంలోకి వచ్చాక ఏ ఒక్క హామీని సరిగ్గా నెరవేర్చడం లేదు. పింఛన్లను మాత్రం టైంకి ఇచ్చేసి చేతులు దులుపుకుంటున్నారు. పథకాలు ఏవి అంటే ఖజానా ఖాళీ అంటూ బాబుగారు చేతులెత్తేశారు. అయితే ప్రజలు నెటిజన్లు వదులుతారా? వారిని సోషల్ మీడియాలో ఆడుకుంటున్నారు. చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందర ఇచ్చిన ఉచిత బస్సు యాడ్ను బయటకు తీసి ఇప్పుడు ట్రోలింగ్ మొదలు పెడుతున్నారు. మరో 3 రోజుల్లో మనకు ఉచిత బస్సు అని ఎన్నికల్లో బాబు గెలవగానే ఈ పథకం అమలు చేస్తారంటూ ఓ మహిళ యాడ్లో చెప్పిన ఈ డైలాగ్ వీడియో వైరల్ అవుతోంది. దానిపై నెటిజన్లు ప్రశ్నిస్తూ చంద్రబాబును నిలదీస్తున్న పరిస్థితి నెలకొంది.
ఇవాళ తారీఖు ఎంత అమ్మగారు?
10వ తారీఖు. దేనికి నీకిప్పుడు?
ఇంకో 3 రోజుల్లో మా బతుకులు మారిపోతున్నాయి అమ్మగారు.
ఏం మాట్లాడుతున్నావే?
మరో 3 రోజుల్లో tdp ప్రభుత్వం రాబోతుంది. ఇకపై మన మహిళలందరూ ఉచితంగా బస్సులో ప్రయాణించవచ్చు.